శ్రీమాత్రే నమః. ఈ గ్రహాల సంచారం మొదలు ఈ రాసుల వారు ఎంత దరిద్రంలో ఉన్నా వారికి అందబోయే అదృష్టానికి లెక్కే లేదు. ఆ రాసుల వారిని గురించి, వారికి అందబోతున్న అదృష్టాన్ని గురించి ఈ వీడియోలో వివరంగా తెలుసుకుందాం. అంతకంటే ముందు ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే మరెన్నో ఇలాంటి ఆధ్యాత్మిక విషయాల కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక విషయంలోకి వెళ్తే, జ్యోతిష శాస్త్రం ప్రకారం ప్రతి గ్రహం నిర్ణీత కాలంలో ఒక రాశి నుండి మరొక రాశికి సంచరిస్తూనే ఉంటుంది. గ్రహాల రవాణా లేదా తిరోగమన ప్రభావం అన్ని రాశి చక్రాలను ప్రభావితం చేస్తుంది. జూలైలో బృహస్పతి మీనంలో తిరోగమనంలో ఉంది. నవంబర్ 24 వరకు ఇలానే తిరోగమన స్థితిలోనే ఉంటుంది. బృహస్పతి తిరోగమనం వల్ల రాజయోగం ఏర్పడుతున్న మూడు రాసుల వారున్నారు. దీంతో ఆ రాసుల వారికి వ్యాపారాలు, ఉద్యోగాలు పెరుగుతాయి. ఆ రాసుల వారెవరో వారిని గురించిన పూర్తి వివరాలను ఇప్పుడు తెలుసుకుందాం. అందులో మొదటిది వృషభ రాశి. బృహస్పతి తిరోగమనంలో ఉన్నందున వృషభ రాశి వారికి ప్రయోజనకరంగా ఉంటుంది. ఏ వ్యాపారం చేసినా కలిసి వస్తుంది. ఏ పని ముట్టుకున్నా మూడు పువ్వులు ఆరు కాయలుగా వర్ధిల్లుతుంది. మీనరాశిలో తిరోగమన గురుగ్రహం ఏర్పడటం వల్ల మీ ఆదాయంలో తిరిగే లేదు. దాన్ని పెంచే అవకాశాలు ధీటుగా ఉన్నాయి. దీనితో పాటు అనేక వనరుల నుండి కూడా మీకు డబ్బు ప్రయోజనం అందుతుంది. వ్యాపారం చేసేవారికి వ్యాపారంలో మంచి లాభాలు వచ్చే అవకాశం కూడా ఉంది. మీ లాభాలను అకస్మాత్తుగా పెంచే కొత్త వ్యాపార ఒప్పందాలు కూడా ఉండవచ్చు. మీరు ఈ సమయంలో ఆస్తి లేదా వాహనం కొనాలని ఆలోచిస్తున్నట్లయితే ఈ సమయం దానికి చాలా మంచిది. ఈ సమయంలో మీరు కొన్ని వ్యాధుల నుండి కూడా విముక్తి పొందుతారు. కోర్టు కేసులలో కూడా విజయాన్ని సాధిస్తారు. అందులో రెండవది కర్కాటక రాశి. బృహస్పతి తిరోగమనంలో ఉన్నందున ఈ రాశి వారికి కూడా అంతా మంచే జరుగుతుంది. ఎక్కువగా విదేశీ ప్రయాణాలకు అనుకూలంగా ఉంటుంది. చాలా కాలంగా నిలిచిపోయిన పనులు పూర్తవుతాయి. మీరు వ్యాపారానికి సంబంధించి చిన్న లేదా పెద్ద పర్యటన చేయవచ్చు. విదేశీ వ్యాపారం చేసేవారికి మంచి లాభాలు వస్తాయి. కోర్టు కేసులలో కూడా విజయం సాధించే అవకాశాలు ఉన్నాయి. అందులో మూడవది మిథున రాశి. ఈ రాశి వారు వృత్తి వ్యాపారాలలో విజయం సాధిస్తారని జ్యోతిష్య శాస్త్ర పండితులు చెప్తున్నారు. కొత్త జాబ్ ఆఫర్స్ వచ్చే అవకాశాలు కూడా ఉన్నాయి. ఉద్యోగంలో ప్రమోషన్ పొందే సూచనలు కనిపిస్తున్నాయి. వ్యాపారంలో మంచి లాభాలు కూడా వచ్చే అవకాశం ఉంది. ఇలా ఈ మూడు రాశుల వారికి కలిసొస్తుందని జ్యోతిష్య శాస్త్ర పండితులు చెప్తున్నారు.